Hi friends, Kondapalli Seetharamaiah part one release అయిన తర్వాత చాలా స్పందన చాలా అద్భుతంగా రెండు రోజుల్లోనే దాదాపు పన్నెండు వేల మంది చూడటం జరిగింది. అంటే కొండపల్లి సీతారామయ్యకి ప్రజల్లో ఎంత ఆదరణ ఉంది అనేది మనకి ఈ స్పందనని బట్టి మనకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే చాలామంది కామెంట్స్ కూడా చేశారండి, కామెంట్స్ చేశారు. ఈరోజు ఈ వీడియోలో ఆ కామెంట్స్కి సమాధానం చెప్తూ మనం ముందుకెళ్దాం. ఇది రెండు కొండపల్లి సీతారామయ్యకి సంబంధించి రెండో వీడియో. అసలు ఏంటి కామెంట్స్ అని అంటే, ఒకటి విమర్శ. అంటే వీళ్ళు విప్లవ రాజకీయాలు లేకపోతే విప్లవోద్యమంలోకి ప్రజల్ని ఇన్వాల్వ్ కమ్మని చెప్పి ప్రజలకి రాజకీయాలు చెప్తారు. ఇంట్లో వాళ్ళని మాత్రం పిల్లల్ని అమెరికా వెళ్ళి చదివించుకుంటారు. కొండపల్లి సీతారామయ్య కొడుకును కూడా అమెరికా పంపించి చదివించటం జరిగింది కాదా అని ఒక కామెంట్ పెట్టడం జరిగింది. రెండోది ఏంటంటే సత్యమూర్తి, ఈ కేజీ సత్యమూర్తి కొండపల్లి సీతారామయ్య వరంగల్లో క్రిస్టియన్ కాలేజీలో చేశారు కదా అనేది ఇంకొక చాట పెట్టారు. ఇంకొకటి ఏంటంటే కొండపల్లి సీతారామయ్య కూతురు విజయవాడలో పెద్ద హాస్పిటల్ కట్టింది కదా అని కూడా పెట్టడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను వీటికి సంబంధించి నేను ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. నెక్స్ట్ యాజ్ యూజువల్ నేను కొండపల్లి సీతారామయ్య సీరియల్ అయితే నేను కొనసాగిస్తాను. అట్లానే ఇరపని శంకర్కి సంబంధించి జైలు జీవితం ఇంకో పక్క అది కూడా నడుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ కొండపల్లి సీతారామయ్య కుమారుడు అమెరికా వెళ్ళి చదువుకున్నాడా అంటే సీతారామయ్య ప్రజలకి విప్లవ రాజకీయాలు చెబుతూ తన కుటుంబాన్ని తన పిల్లల్ని మాత్రం అమెరికాలో చదివించుకునే ప్రయత్నం చేస్తున్నాడు అనేది ఒక విమర్శ. డబ్బులు పెద్ద ఎత్తున కూతురికిచ్చి హాస్పిటల్ పెట్టించుకోవటానికి సహాయపడ్డాడు అనేది మరొక విమర్శ నాకు అర్థమైంది. ఓకే, ఇవైతే ఖచ్చితంగా ప్రజలకి అర్థం కావాల్సిన అవసరం ఉంది. కొండపల్లి సీతారామయ్యకి సంబంధించిన పూర్తి వివరాలు అర్థం కావాల్సిన అవసరం ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కొండపల్లి సీతారామయ్య కుమారుడు కొండపల్లి చంద్రశేఖర్ అండి. ఆయన పేరు కొండపల్లి చంద్రశేఖర్.
ఇక్కడ దీనికంటే ముందు ఆదిలాబాదు జన్నారంలో జన్నారంలో ఉంటూ వ్యవసాయం చేసుకుంటూ అక్కడ విప్లవ కార్యక్రమాలు మొదలుపెట్టిన కొండపల్లి సీతారామయ్య భారత విప్లవోద్యమాన్ని తన భుజస్కంధాల మీద వేసుకొని నడపాల్సిన అవసరాన్ని గుర్తించిన కొండపల్లి సీతారామయ్య కేజీ సత్యమూర్తితో కలిసి వరంగల్కి ఆయన మకాముని మార్చటం జరిగింది. వరంగల్కి ఆయన మకాం మార్చటం జరిగింది. వరంగల్లో ఇందాక మన వాళ్ళు ఏదో ప్రశ్నించినట్టుగా వాళ్ళు కొండపల్లి సీతారామయ్య ఫాతిమా హై స్కూల్లో హిందీ పండిట్గా, హిందీ టీచర్గా జాయిన్ అవ్వటం జరిగింది ఫాతిమా హై స్కూల్లో. కేజీ సత్యమూర్తి గాబ్రియల్ హై స్కూల్లో, వరంగల్ గాబ్ గాబ్రియల్ హై స్కూల్లో టీచర్గా జాయిన్ అవ్వటం జరిగింది. ఇక్కడ వీళ్ళిద్దరూ అక్కడ టీచర్స్గా ఉంటూ అక్కడ పనిచేస్తూ తన విప్లవ కార్యాచరణని వరంగల్లో ప్రారంభించటం జరిగింది. ఇది వాళ్ళు ఎన్నుకున్నటువంటి పద్ధతి. ఇక్కడ మరొక విషయం ఏంటంటే వరంగల్ ఎందుకు వచ్చారు? ఇది చాలా కీలకమైనటువంటి విషయం. వరంగల్కున్న ప్రత్యేకత వరంగల్కున్న ప్రత్యేకత చాలా అంశాల్లో ఉండి కాబట్టి దాని గురించి నేను ఇంకా డీటెయిల్డ్గా కూడా చెప్తాను. ప్రధానంగా వీళ్ళు విద్యార్థి రంగం నుంచి విద్యార్థులు విప్లవోద్యమంలోకి రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే విప్లవ పార్టీ నిర్మాణం జరగాల్సిన అవసరం ఉంది అనేది గుర్తించిన తర్వాత విద్యార్థుల యొక్క అవసరం ఉంది కాబట్టి వరంగల్ ఇంజనీర్ని కేంద్రంగా చేసుకొని అక్కడి నుంచి వీళ్ళ విప్లవ రాజకీయాలు మిగతా అంటే యువజనుల్లోనూ గ్రామీణ ప్రాంతాల్లోనూ కార్మికుల్లోనూ పనిచేస్తూనే ప్రధానంగా ఆర్ఈసి మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది, రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీ. దానికి కొండపల్లి సీతారామయ్య చేసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే అండి, తన కొడుకుని అంటే కొండపల్లి చంద్రశేఖర్ని ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ చేయటం జరిగింది. తన విప్లవ రాజకీయ వ్యూహంలో భాగంగా విప్లవ రాజకీయాలను విస్తరించే క్రమంలో విప్లవ పార్టీ నిర్మాణం చేయాలనే ఉద్దేశంతో తన కొడుకునే ముందుగా తను విప్లవ రాజకీయాల్లోకి ఇన్వాల్వ్ చేసి కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజీ సీట్ ఇప్పించి అక్కడ జాయిన్ చేయటం జరిగింది. ఇందాక ఎవరో మాట్లాడినట్టు కొండపల్లి సీతారామయ్య కొడుకుని అమెరికా పంపించలేదండి. మీరు ఇంకొక సంఘటన చెప్తాను మీకు. అంటే యాక్చువల్గా హిస్టరీలో భాగంగా చెప్పాలి, నేను సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నా, మరలా నేను మళ్ళీ దాని గురించి వివరంగా చెప్తాను. Naxalbari movement Naxalbari movement start అయిన తర్వాత, నక్సల్బరీ ఉద్యమం తర్వాత రెండు సంవత్సరాల్లో భారతదేశంలో ఎంఎల్ పార్టీ నిర్మాణం చేయటం జరిగింది. మరొక మూడో ప్రత్యామ్నాయం.
సిపిఎం తర్వాత మరొక పార్టీ ఎంఎల్ పార్టీ ఫామ్ అవటం జరిగింది. ఈ ఎంఎల్ పార్టీని ఫామ్ చేసిన చారు మజుందార్ ఆంధ్ర రాష్ట్రం రావటం జరిగింది. ఎందుకంటే శ్రీకాకుళంలో ఆల్రెడీ స్ట్రగుల్ స్టార్ట్ అయింది కనుక ఆంధ్ర విప్లవకారులతో సమావేశం గుంటూరు జిల్లా పల్నాడు ఏరియాలో గుత్తికొండ బిలంలో సమావేశం చేయటం జరిగింది. ఈ సమావేశంలో చారు మజుందార్ గారు అటెండ్ అవ్వటం జరిగింది. ఆంధ్ర విప్లవకారులతో పాటు తెలంగాణ నుంచి ఇద్దరు కామ్రేడ్స్ ఈ సమావేశానికి హాజరవ్వటం జరిగింది. వాళ్ళల్లో ఒక వ్యక్తి కేజీ సత్యమూర్తి, మరొక వ్యక్తి కొండపల్లి చంద్రశేఖర్ అండి. అంటే కొండపల్లి సీతారామయ్య కుమారుడైనటువంటి కొండపల్లి చంద్రశేఖర్ చారు మజుందార్ ఏర్పాటు చేసిన సమావేశానికి తెలంగాణ నుంచి అటెండ్ అయిన వాళ్ళలో వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిలో ఒకడు కొండపల్లి సీతారామయ్య కుమారుడు కొండపల్లి చంద్రశేఖర్. అంటే ఒక పార్టీ మెంబర్గా ఆయన అటెండ్ అయ్యాడు. అంటే చాలా కీలకమైనటువంటి బాధ్యతల్లోకి కొండపల్లి చంద్రశేఖర్ ఇన్వాల్వ్ అయ్యాడు అనేది గుర్తుంచుకోండి. ఆయన అమెరికా వెళ్ళాలి చదువుకోవడం. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను మీకు. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో వరంగల్ పోలీసులు కామ్రేడ్ కొండపల్లి చంద్రశేఖర్ని పట్టుకొని హత్య చేసి చంపేశారు చంపేశారు. అంటే కొండపల్లి సీతారామయ్య తన కుమారుణ్ణి ఒక పక్క జన్నారాంలో తన తల్లిని కోల్పోయాడు విప్లవోద్యమం కారణంగా. ఇదే విప్లవోద్యమ నిర్మాణంలో భాగంగా తన కొడుకుని బలిచ్చాడు కొండపల్లి సీతారామయ్య. ఎక్కడా కూడా అంటే మీ మీరు మాట్లాడే విమర్శలో ఒక వాస్తవం ఉంది. ఏంటంటే చాలామంది కమ్యూనిస్టులు, కమ్యూనిస్టులుగా ప్రచారం పొందుతున్న వ్యక్తులు వాళ్ళ పిల్లల్ని మాత్రం విప్లవ రాజకీయాల్లోకి పంపించటం లేదు. వాళ్ళ పిల్లల్ని రష్యాలోను అమెరికాలోనూ చదువుకోవాలి, మిగిలిన వాళ్ళ పిల్లలు విప్లవ రాజకీయాల్లో అమరులు కావాలి. కనుక మీ విమర్శ కరెక్టే, కానీ కొండపల్లి సీతారామయ్య దగ్గర అది లేదండి. అందుకనే కొండపల్లి సీతారామయ్య విప్లవ జీవితం మహోన్నతమైనది, ఆదర్శప్రాయమైనది, అద్భుతమైనది. ఇక్కడ కొడుకుని కూడా బలి ఇవ్వటం జరిగింది. ఓకే, మరొక విమర్శ, కొండపల్లి సీతారామయ్య కుమార్తె విజయవాడలో హా హాస్పిటల్ కట్టింది కదా అని. ఎస్, కట్టిన మాట వాస్తవం, ఆమె కట్టుకున్న మాట వాస్తవం. కానీ కొండపల్లి సీతారామయ్యకి ఈ హాస్పిటల్కి ఎలాంటి సంబంధం లేదండి, ఎలాంటి సంబంధం లేదు. ఇంకా పోగా నేను ఒక వాస్తవాన్ని చెప్తాను మీకు. కొండపల్లి సీతారామయ్య వరంగల్లో ఉంటూ ఆయన పూర్తికాలం విప్లవకారుడుగా బాధ్యతలు స్వీకరించి అతను ఫుల్ టైం ప్రిపేర్ అయిపోయి అతను ఉద్యోగం కూడా మానుకొని అండర్ గ్రౌండ్లో పనిచేస్తున్న క్రమంలో వాళ్ళు ఒక ఇల్లు తీసుకొని, ఒక డెన్ డెన్ అంటారు, ఆ ఇల్లుతో ఉంటూ ఈయన విప్లవ కార్యక్రమాలు చేసేటప్పుడు వీళ్ళకి సరే సరైన ఆహారం ఉండేది కాదు, సరైన ఆహారం ఉండేది కాదు. ఈయన దగ్గర కొరియర్గా పనిచేసే వ్యక్తి ప్రతిరోజు డబ్బులు లేక ఏం చేసేవాడు తెలుసా అండి? డబ్బున్న వాళ్ళ ఇళ్ళ దగ్గర ఒక ప్లాస్టిక్ బుట్ట తీసుకొని డబ్బున్న వాళ్ళ ఇళ్ళ చుట్టూ ఆ ఇల్ ఆ రోడ్లు ఏమంటే ఆ సందుల్లో గొంతుల్లో తిరిగేవాడు. తిరిగితే ఏం జరుగుతుందంటే వాళ్ళు ఏదైనా కూర వండుకోవాలనుకున్నప్పుడు కూరగాయలు కోసి మిగిలిన వేస్ట్ బయట పారేసేవాడు. ఆ బయట పారేసిన వేస్ట్ని ఈయన బుట్టలో ఏరుకొని వచ్చేవాడు. వాటిల్లో పుచ్చిపోయిన వంకాయలు కావచ్చు, అవి ఏరుకునేవాడు. అట్లనే తోటకూర ఆకులు తీసేసి ఏరులతో సహా కాడలు బయట పడేస్తారు. కట్ చేసిన తర్వాత ఏరులతో పాటు కొంచెం ఉన్నటువంటి కింద పడేస్తారు కదా, ఆ ఏరులు అన్నీ ఏరుకొని వచ్చేవాడు. ఏరుకొని వచ్చి మొత్తం ఇవన్నీ శుభ్రం చేసుకొని కడుక్కొని వాటిల్లో ఇంకా వేస్ట్ ఏమైనా ఉంటే తీసేసి వాటిని కూర వండుకునేవాళ్ళు. తోటకూర ఏరులతో సహా. ఏరులు పడేస్తాం మనం, ఎందుకంటే ఏరులు పైన గ్రీన్ కలర్లో కొంత వదిలిపెట్టి కట్ చేస్తాం. ఏరులు కూడా అది ఎండ ప ఎండ పడితే అది కూడా గ్రీన్ అయ్యేది, ఎండ పడలేదు కాబట్టి తెల్లగా ఉన్నాయి. అంటే పైనున్న గ్రీన్ ఏంటో ఏరు కూడా అదే. కనుక మొత్తం వీళ్ళు కట్ చేసి అట్టా ఏరుకొచ్చినటువంటి వాటిని ఆహారంగా వండుకొని తినేవారు. అది ఒకప్పుడు పరిస్థితి. మరొక విషయం చెప్తాను నేను. ఒకసారి ఒక రాష్ట్ర కమిటీ సమావేశం జరిగిందండి. ఒక రాష్ట్ర కమిటీ సమావేశం ఒక ఐదుగురితోటి సమావేశం జరిగితే, ఈ సమావేశం ఒక పూరింట్లో జరిగింది. ఈ సమావేశం జరుగుతున్నప్పుడు వర్షం వచ్చింది. వర్షం వస్తే ఆ ఇల్లు కురుస్తుంది, వర్షం కురుస్తుంది, నీళ్లు దారలుగా పడుతుంది. అందుకని వీళ్ళు నిలబ నిలబడి ఉండాల్సిన పరిస్థితి. ఆ వర్షం తగ్గేంత వరకు నిలబడాల్సిన పరిస్థితి. ఎక్కడైతే వర్షం పట్టలేదో అక్కడ వీళ్ళు అక్కడొకళ్ళు అక్కడొకళ్ళు నిలబడ్డారు. నిలబడితే ఐదుగురు నిలబడి ఉంటే రాష్ట్ర కమిటీ లీడర్సు ఐదుగురులో ఇద్దరికి మాత్రమే లుంగీలు ఉండయండి. లుంగీలు, ముగ్గురికి లుంగీలు లేవు. ఒకతను నిక్కర మీద ఉంటే, ఒకతను టవల్ చుట్టుకొని ఉంటే, ఒకతను పాత ప్యాంట్ ఒకటి వేసుకొని ఉన్నాడు. kondapalli seethaaraamaiah ఆ సందర్భంగా ఆయన అన్న మాట ఏంటంటే, అందరూ లుంగీలు కట్టుకునే రోజు ఎంత దూరంలో ఉందో అని మాట్లాడాడు. నేను ఇంకొక సంఘటన చెప్తాను. నేను కొండపల్లి లైఫ్, కొండపల్లి సీతారామయ్యకి సంబంధించిన లైఫ్లో జరిగినటువంటి మరొక, అంటే ఎకనామికల్ కండిషన్లో నుంచి దీన్ని అర్థం చేసుకోవటానికి మీకు ఓ నక్సల్బరీ మూమెంటు అంటే దీని హిస్టరీలో చెప్తాను, సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నా. నక్సల్బరీ మూమెంటు సెట్ బ్యాక్ అయింది, అంటే ఓడిపోయి శత్రువు నిర్బంధం కారణంగా వెనక తట్టు పట్టడం. తర్వాత జరిగినటువంటి శ్రీకాకుళం పోరాటం, అంటే నక్సల్బరీ మూడు నెలలు నడుస్తుందండి, త్రీ మంత్స్ నడుస్తుంది. శ్రీకాకుళం మూడు సంవత్సరాలు నడుస్తుంది. అయితే ఈ రెండు సంఘటనల్లో తీవ్రమైన నష్టం, చాలామంది ఎన్కౌంటర్ అయిపోతారు, చనిపోతారు, చాలామంది జైళ్ళు పాలవుతారు, ఇంకొంతమంది భయపడి నీరుగారిపోయిన వాళ్ళు, అట్లా టోటల్గా దెబ్బతిని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, విచ్ఛిన్నమైపోయి తిరిగి కోలుకొని నడిపించాల్సిన పరిస్థితి కొండపల్లి సీతారామయ్య మీద ఉండు ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో సీతారామయ్య గారు ఒక అద్భుతమైన పుస్తకాన్ని రాస్తాడు. రెండు ఉద్యమాలు దెబ్బతిన్న తర్వాత ఈ నష్టాల్లో నుంచి తిరిగి కోలుకొని పార్టీని ముందుకు నడిపించాలి. ఈ నడిపించే క్రమంలో కొండపల్లి సీతారామయ్య నక్సల్బరీ ఉద్యమాన్ని, అక్కడ జరిగిన నష్టాలని, అక్కడ జరిగిన మంచి చెడుని రెండింటిని, అట్లానే శ్రీకాకుళం పోరాటంలో ఈ రెండింటిని ఎనాలిసిస్ చేస్తూ ఆయన ఒక పుస్తకం రాయటం జరిగింది. ఎవ్వరూ కూడా విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈయన ఎనాలిసిస్ చేస్తూ, అంటే దాన్ని సమీక్షిస్తూ ఒక బుక్ రాశాడు. అంటే దాంట్లో మంచి ఏంటి, దాంట్లో చెడు ఏంటి, ఎలా అర్థం చేసుకోవాలి ఏంటి అనేది, ఎక్కడ లోపం జరిగింది, ఎక్కడ కరెక్ట్ ఉంది అనేది మార్క్సిస్టు సిద్ధాంతాల వెలుగులో వాటిని విశ్లేషిస్తూ ఆయన పుస్తకం రాశాడు. ఆ పుస్తకం పేరు తప్పులని సరిదిద్దుకొని పురోగమిద్దాం అనేటువంటి బుక్. ఈ బుక్ అయితే రాశాడు, కానీ ఇందాక చెప్పుకున్నట్టు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏమంతా బాగాలేదు. ఈ పుస్తకాన్ని ప్రింట్ చేయాలి, అవసరం, తప్పనిసరి అవసరం, పరిస్థితులు ముందుకు వచ్చేసి ఉన్నాయి. పుస్తకం అయితే ప్రింట్ చేసి ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, ప్రజల్లోకి చర్చించాలి, ఎలా అర్థం చేసుకోవాలి ఈ ఉద్యమాలను అనేది ప్రజలకు అర్థం చేయించాలి కదా. కనుక ఈ పుస్తకాన్ని ప్రింట్ చేయడానికి వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. అందుకు సీతారామయ్య చేసిన పని ఏంటంటే, ఇందా చెప్పాను, పంతొమ్మిది వందల డెబ్భై రెండు కొండపల్లి చంద్రశేఖర్ అమరుడయ్యాడు, పోలీసులు పట్టుకెళ్ళి చంపేశారు. కొండపల్లి సీతారామయ్య తన ఇంటికి కబురు పెడతాడు. ఏమనంటే, కొండపల్లి చంద్రశేఖర్ తాలూకు అతనికి రావాల్సిన ఆస్తి వాటా మాకు పంపించండి, ఆయన నడిచినటువంటి బాటకి అవసరమైంది, విప్లవోద్యమానికి అవసరమైంది ఆయన డబ్బు, ఆయన డబ్బుని ఇమీడియట్గా పంపించండి అని కబురు పెట్టడం. దాంతో ఆ కుటుంబ సభ్యుల నుంచి అతనికి రావాల్సిన వాటా అమౌంట్ ఎంత ఉందో ఆ అమౌంట్ని వాళ్ళకి పంపిస్తే ఆ డబ్బులతోటి ఈ పుస్తకాన్ని ప్రింట్ చేయటం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అంటే తన కుటుంబాన్ని, తన జీవితాన్ని బలీయటమే కాకుండా తన ఆస్తుల్ని కూడా టోటల్గా పార్టీ కోసం ఖర్చు పెట్టినటువంటి మహోన్నతమైన వ్యక్తి కొండపల్లి సీతారామయ్య. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెబుతానండి. అమరవీరుల జీవిత చరిత్ర అంటే విప్లవోద్యమం పెరిగి పార్టీ నిర్మాణం జరిగి ఎనభై తర్వాత అమరవీరుల జీవిత చరిత్ర పుస్తకం రాయాలని చెప్పి అనుకున్న తర్వాత అందరూ ఎక్కడెక్కడ అమరులయ్యారు వాళ్ళ జీవిత చరిత్రలన్నీ ఆయనకి ఆయన మదిలో ఉన్నటువంటి హిస్టరీ అంతా కూడా చెప్పడం జరిగింది. ఎక్సెప్ట్ కొండపల్లి చంద్రశేఖర్. అంటే కొండపల్లి చంద్రశేఖర్ గురించి ఒక ముక్క కూడా చెప్పాలి కొండపల్లి సీతారామయ్య. మిగతా ఆంధ్ర రాష్ట్రంలో అందరి గురించి ఆయన చెప్పాడు. అవి మొత్తం రికార్డ్ చేశారు, పుస్తకం రాశారు. పుస్తకం ప్రింటింగ్కి పంపించబోయే ముందు కొంతమందికి తెలిసిన వ్యక్తులు పరిశీలించి చదివిన తర్వాత దీంట్లో కొండపల్లి చంద్రశేఖర్ పేరు ఎందుకు లేదు అని ప్రశ్నించారు. ప్రశ్న వేసుకొని ఆయన గురించి ఎవరు చెప్పగలరంటే సీతారామయ్య చెప్ప. కానీ సీతారామయ్య తన కొడుకు గురించి చెప్పుకోవటం బాగుండదని, అలా చెప్పుకుంటే తన కొడుకు గురించి చెప్పినట్టు ఉంటుందని ఆయన ఒక్క ముక్క కూడా ఆయన గురించి చెప్పలేదు. లాస్ట్కి మిగతా పార్టీ అంతా సీతారామయ్య గారి మీద ఒత్తిడి చేసి, బలవంతం చేసి, ఆయన మీ కొడుకు కాదండి, విప్లవ పార్టీ నిర్మాణంలో భాగం, ఆయన పార్టీకి సంబంధించిన మనిషి, మీ కుమారుడు కాదు. మీ కుమారుడైతే అయి ఉండొచ్చు, అది వేరు. కానీ ఆయన పనిచేసింది, ఆయన చనిపోయింది, అమరుడైంది విప్లవం కోసం. కాబట్టి విప్లవోద్యమ చరిత్రలో ఆయన రికార్డు కూడా అవసరం. ఆయన అమరవీరుడు కనుక అతని జీవిత చరిత్ర కూడా చెప్పండి. అతను మీ కొడుగ్గా కాదు, అతని విప్లవకారుడుగా, విప్లవ పార్టీ మెంబర్ అతను, కనుక అతని చరిత్ర చెప్పండి అని చెప్పి ఆయన్ని ఒత్తిడి చేసి బలవంతం పెట్టి రాయించుకోవటం జరిగింది. ఇది కొండపల్లి సీతారామయ్య తాలూకు వ్యక్తిత్వం అండి. ఇప్పుడు చెప్పండి, కాబట్టి ఎక్కడి నుంచి సీతారామయ్య గారు ప్రతి జీవితం, ప్రతి ఆలోచన, ప్రతి కదలిక మొత్తం విప్లవం కోసం ఆలోచించాడు, విప్లవం కోసం జీవించాడు, విప్లవం కోసం శ్వాసించాడు, తన జీవితాన్ని మొత్తం విప్లవం కోసం ఖర్చు పెట్టాడు. విప్లవాన్ని వ్యక్తిగత అవసరాల కోసం ఆయన ఎప్పుడూ వాడలేదు. ఆయన కూతురు, ఆమె చదువుకుందండి, మెరిట్ స్టూడెంట్. ఆమె ఎంత మెరిట్ అంటే గవర్నమెంట్ స్కాలర్షిప్తో చదువుకుంది ఆమె కంప్లీట్. ఆమె మెడికల్ కాలేజ్ సీట్ కూడా ఫ్రీగా సంపాదించుకుంది ఆమె మెరిట్ వల్ల. అంత చేసి ఆమె తాలూకు ఆస్తి నుంచి ఆమెకి రావాల్సిన వాటా అమౌంట్ తోటి, తర్వాత ఆమె భర్త నుంచి వచ్చినటువంటి సహకారంతో ఆమె సొంతగా హాస్పిటల్ నిర్మించుకుంది. అంతేగాని విప్లవ పార్టీ వైపు నుంచి నిజంగా విప్లవ పార్టీ సహాయం చేస్తే ఆమె హాస్పిటల్ నిర్మించిన కాలంలో పార్టీ పరిస్థితి బాగలేదు నిజానికి.
కనుక ఆమె హాస్పిటల్ నిర్మి నిర్మించుకోవచ్చండి, కానీ పార్టీకిను ఆమె నిర్మించినటువంటి నిర్మాణానికి ఎలాంటి రిలేషన్ లేదండి, సంబంధం లేదు. ఆమె కూడా, ఆమె కొడు, ఆమె భర్త, ఆమె కూడా దాదాపు తర్వాత వాళ్ళ పిల్లలు కూడా విప్లవ రాజకీయాల్లోకి వచ్చారు. ఆమె పిల్లలు, ఆమె కూతుళ్ళు ఇద్దరు విప్లవ రాజకీయాలు రాడికల్ స్టూడెంట్స్ యూనియన్లో యాక్టివ్గా పాల్గొన్నారు. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి అనుకుంటా, ఒక అమ్మాయి సుధా అని ఎవరో ఉన్నారు. విప్లవ రాజకీయాలు అంటే రాడికల్ స్టూడెంట్స్ యూనియన్లో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి గంగాధర్ అని చెప్పి R S U, radical students union, Guntur medical college doctor ఆయన. తర్వాత పిల్లల డాక్టర్గా హాస్పిటల్ కూడా పెట్టుకోవటం జరిగింది. ఆ వ్యక్తిని పెళ్లి చేసుకోవటం జరిగింది ఆ కొండపల్లి సీతారామయ్య మనవరాలు. అంటే టోటల్గా కొండపల్లి సీతారామయ్య తాలూకు ప్రభావం ఆ కుటుంబం మీద, పిల్లల మీద, మనవళ్ళ మీద, మనవరాళ్ళ మీద ఉంది. వాళ్ళందరూ విప్లవ రాజకీయాల్లోనూ విప్లవ రాజకీయాల్లో కొనసాగారు. ఎక్కడా కూడా వాళ్ళు దానికి విరుద్ధంగా జీవించిన వాళ్ళు ఎవరు లేరు. కనుక ఫ్రెండ్స్, ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది కొండపల్లి సీతారామయ్య హిస్టరీ వేరు, భారత కమ్యూనిస్టు పార్టీ నాయకులుగా చలామణి అవుతున్న చాలామంది ప్రముఖ వ్యక్తులు వేరు, వాళ్ళ జీవితాలు వేరు. వాళ్ళ జీవితాలతో కొండపల్లి సీతారామయ్య జీవితాన్ని మనం కలిపి చూడాల్సిన అవసరం లేదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నేను నెక్స్ట్ కొండపల్లి సీతారామయ్య థర్డ్ పార్ట్ తోటి మరొక వీడియో చేస్తాను. ఈలోపు ఇరపని శంకర్కి సంబంధించి, నెల్లూరు జీవితానికి సంబంధించి మరొక వీడియో కూడా నేను రిలీజ్ చేస్తాను. Okay friends, thank you, thank you very much.